హాయ్ అందరికీ నమస్కారం. ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ ఉన్నప్పుడు పచ్చడి అయితే ఇలా చేసుకోండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇవన్నీ దోరగా బాగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 టీ స్పూన్ల కారం, రుచికి తగ్గట్లు సాల్ట్, ఒక 15 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకుని వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 మీడియం సైజులో నిమ్మకాయలను రసం తీసుకొని పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడి అంతా బౌల్లోకి తీసుకున్నాక ఈ పచ్చడికి పోపు పెట్టుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా యమ్మీగా నిమ్మకాయ రసంతో అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.